హాయ్ అండి అందరికీ. కాకరకాయ ఫ్రై చేదు లేకుండా నోటికి కమ్మగా ఉండేలా అందరూ కూడా తినేటట్టు ఎలా తయారు చేయాలో చూద్దాము. చిన్నపిల్లలు కూడా చక్కగా తింటారండి ఇలా చేసి పెడితే. కాకరకాయల్ని ముందుగా ఇలా చక్రాల్లాగా కట్ చేసుకోండి. ఫ్రైకి ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనిలో కొంచెం కల్లుప్పు పసుపు వేసుకొని చక్కగా మొత్తం ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకొని పావు గంట పక్కన పెట్టుకుంటే దీనిలో ఉన్న చేదంతా బయటికి వచ్చేస్తుందండి. తర్వాత మనము గట్టిగా చేయితోటి ఇలా పిండి మొత్తం చేదంతా పోతుంది కదా, అప్పుడు 2-3 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. కాకరకాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇందులో చేదు లేకుండా ఉంటుంది కాబట్టి ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారనమాట. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు అర టీ స్పూను, అలాగే ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, అలాగే పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కారం కోసం ఎండుమిరపకాయలే బాగుంటాయండి. దీనిలో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని చక్కగా తాలింపుని 2 నిమిషాల పాటు బాగా వేగనివ్వండి. తర్వాత సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. సన్నగా తరిగి వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కాకరకాయ ఫ్రై. ఒకసారి అయితే తప్పకుండా మీరు ట్రై చేయండి, నచ్చుతుంది మీకు. ఇప్పుడు మనము పిండుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని చక్కగా ఇలా మొత్తం కలిసేటట్టుగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక 3 నిమిషాల పాటు మంటని చిన్నగా పెట్టి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఈ కాకరకాయ ముక్కలు మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. సగం మగ్గిన తర్వాతే మనము కారం వేసుకోవాలి, లేకపోతే మనకి పొగరు అనేది వస్తుందన్నమాట. చూసారు కదా ఎంత బాగా వేగిపోయిందో, సగం వేగిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాము, ఎందుకంటే మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి. చూసారు కదా హాఫ్ అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకోవాలి. కాకరకాయ ఫ్రై రసము సాంబార్ అన్నంతో చాలా బాగుంటుంది. అలాగే వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్ అనమాట. ఇప్పుడు దీనిలో అర టీ స్పూను గరం మసాలా పౌడరు, అలాగే మనం తినేదాన్ని బట్టి కారం కూడా వేసుకొని చక్కగా ఇలా కలుపుకొని మరో 3 నిమిషాల పాటు చిన్న మంట మీద మధ్య మధ్యలో కలుపుతూ వేపుకున్నట్లయితే ఎర్రగా వేగిపోతుంది. చాలా టేస్ట్ అనమాట. తప్పకుండా మీరు ట్రై చేయండి ఒకసారి. మళ్ళీ మూత పెట్టుకుందామండి మనము. మధ్య మధ్యలో మాత్రం కలుపుతూ ఉండాలి. అలాగే చిన్న మంట మీద వేపుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వేగిపోయిందో. మీరు తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే ఎంత తింటున్నామో తెలియకుండా తినేస్తాము. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, లైక్ చేయడం మర్చిపోకండి.